ధాన్యంలో 25% తేమ ఉన్న ప్రభుత్వం కొనుగోలు చేసేలా చర్యలు తీసుకుంటామని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కంచర్లపాళెంలో ధాన్యం రైతులకు హామీ ఇచ్చారు. tenali రూరల్ మండలం కంచర్లపాళెం గ్రామంలో జరుగుతున్న ధాన్యం కొనుగోలు ప్రక్రియను ఆదివారం మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పరిశీలించారు. కొనుగోలు కేంద్రంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కేంద్రాల్లో కొనుగోలు చేసిన ధాన్యాన్ని తేమ శాతం ఎక్కువగా ఉందని రైస్ మిల్లర్ల వద్దకు పిలుస్తున్నారని, బస్తాకు కొన్ని కిలోలు తరుగు తీయమంటున్నారని రైతులు ఎమ్మెల్సీ దృష్టికి తీసుకొచ్చారు. ఇందుకు స్పందించిన ఎమ్మెల్సీ ఆలపాటి తేమ శాతం 25% ఉన్న ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే ప్రభుత్వం పంటకు గిట్టుబాటు ధర లభించేలా చర్యలు చేపడుతోందన్నారు. 17% తేమ ప్రమాణంతో 1780 రూపాయలు కనీస మద్దతు ధరకు ధాన్యం సేకరణ జరుగుతోందని ఆయన చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మెట్రిక్ టన్నుల సేకరణలో భాగంగా మొదటి దశలో 1000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని తెలిపారు. మధ్యవర్తులను నమ్మి తక్కువ ధరలకు ధాన్యం అమ్ముకోవద్దని ఎమ్మెల్సీ సూచించారు. నేరుగా కొనుగోలు కేంద్రాలకు ధాన్యం ఇవ్వాలని చెప్పారు. రైతులకు ఉచితంగా టార్పాలిన్ షీట్లు అందిస్తున్నామని కూడా ఆలపాటి చెప్పారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను వివరించిన ఆలపాటి డిసెంబర్ 1వ తేదీన 63 లక్షల మందికి పెన్షన్ అందచేయాలని ప్రభుత్వం సిద్ధమైందని, దేశంలో ఎక్కడా ఇలాంటి విస్తృత పెన్షన్ పథకం అమలు చేయటం లేదన్నారు. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఎలాంటి ఇబ్బందులు వచ్చినా పూర్తిగా అమలు చేస్తోందని స్పష్టం చేశారు. ప్రభుత్వం చేస్తున్న ప్రజా కార్యక్రమాలను గ్రామాల్లో ప్రజల్లోకి తీసుకువెళ్లే బాధ్యత స్థానిక నాయకత్వంపై ఉందన్నారు.
పంటలకి గిట్టుబాటు ధర లభించే విధంగా ప్రభుత్వం సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ద్వారా, మార్కెట్ ద్వారా మన ప్రాంతంలో ధాన్యాన్ని సేకరించి వారికి 75 కేజీల బస్తాకి 1780 రూపాయలు 17% మాయిశ్చర్ ఉంటే ఇవ్వాలని చెప్పి నిర్ణయించి ఇప్పటికే దాదాపు 10,000 మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరణలో భాగంగా 1000 మెట్రిక్ టన్నుల్ని మనం సేకరించడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ సమస్య ఉంది అంటే ట్రాన్స్పోర్ట్ సమస్యను తీర్చే విధంగా దాదాపు రోజు ఒక 50 లారీలు ఏర్పాటు చేసి అతి త్వరలో ఈ 15 రోజుల లోపల 10,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సంపూర్ణంగా సేకరిస్తామని చెప్పి కూటమి నాయకత్వం, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏ రైతు కూడా నష్టపోకూడదని చెప్పి ఉచితంగా టార్పాలిన్లు అందరికీ పంపిస్తూ మళ్ళీ ఆ టార్పాలిన్లు ఎవరికైతే ఉపయోగించుకున్నారో మిగతా వారికి ఉపయోగపడేలాగా చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మన ప్రాంతంలో ఎవరు కూడా రైతులు తక్కువ ధరకు అమ్ముకోవద్దని చెప్పి, మోసపోవద్దని చెప్పి, మధ్యలో ఉన్నటువంటి ఈ బ్రోకర్స్ కానీ వీళ్ళు కానీ ఏదైనా చెప్తే దాన్ని మీరు నమ్మి తక్కువ ధరకి ఇవ్వద్దని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున, పార్టీ తరఫున కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజున ఈ ఊర్లో గాలి మురళి గారు తెలుగుదేశం పార్టీకి ప్రధానమైనటువంటి నాయకుడు రోజున ఆకస్మికంగా మరణించడం అనేది పార్టీకి వ్యక్తిగతంగా నాకు తీరని లోటు అని చెప్పి వారి కుటుంబానికి శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి, అదేవిధంగా వారి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ, రేపటి రోజున ప్రధానంగా దాదాపు 63 లక్షల మందికి పంపిణీ చేయబోతా ఉన్నాం. ప్రతి నెల కూడా దాదాపు 2500 కోట్ల రూపాయలు ప్రతి నెల మొదటి తారీఖున 4000 రూపాయలు వృద్ధాప్యులకైతే, 6000 రూపాయలు వికలాంగులకైతే, అదేవిధంగా 15,000 రూపాయలు కదలలేని పరిస్థితిలో ఉంటే ఇంత పెద్ద ఎత్తున ఏ రాష్ట్రంలో కూడా దేశంలో ఎక్కడా కూడా ఇలాంటి పెన్షన్ కార్యక్రమాన్ని ఇంతవరకు ఎవరు అమలు చేయలేదు. గతంలో 200 రూపాయల పెన్షన్ నుంచి 2000 రూపాయలు చేసిన ఘనత కానీ, అదేవిధంగా మరి ఒకసారి మనం గమనించినట్లయితే ఒక 60 నెలలు ఈ రోజున 4000 కాడికంటే 2,40,000.